Skillzone Sadhana the divine పాత్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. భగవద్గీత పద్నాలుగవ అధ్యాయంలోని ఎనిమిదవ శ్లోకం. తమస్త్వజ్ఞానజం విద్ధి మోహనం సర్వదేహినాం ప్రమాదాలస్య నిద్రాభిః తన్నిబధ్నాతి భారత. ఎలా చదవాలో చూద్దాం. తమస్త్వజ్ఞానజం విద్ధి మోహనం సర్వదేహినాం ప్రమాదాలస్య నిద్రాభిః తన్ని బధ్నాతి భారత. మరొకసారి పూర్తి శ్లోకం. తమస్త్వజ్ఞానజం విద్ధి మోహనం సర్వదేహినాం ప్రమాదాలస్య నిద్రాభిః తన్నిబధ్నాతి భారత. దీని భావం ఏంటో చూద్దాం. అర్జున, మూడవదైన తమోగుణం జీవుడి యొక్క అజ్ఞానంలో నుంచి జన్మించి అతడికి గల వివేకాన్ని కప్పివేస్తుంది. అందుకే అది ఆ జీవికి పొరపాటుతనాన్ని, సోమరితనాన్ని, నిద్రను అంటగట్టి వాటి ద్వారా తీవ్రంగా బంధిస్తుంది అని శ్రీకృష్ణ పరమాత్మ మనకి తెలియజేశారు. మరొక శ్లోకంతో మళ్ళీ మీ ముందుంటాను. ఎవరైనా కొత్తగా వీడియోని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని సరికొత్త వీడియోస్ కోసం. హరే కృష్ణ.